నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం. రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
Hattrick hero, hattrick hero అని చెప్పి తను బీచ్‌లో షూటింగ్ అవుతుంటే అమ్మాయిలందరూ వచ్చి తన మీద ఫ్లవర్స్ జల్లేవారన్నమాట.
ఓకే.
రోజ్ పెటల్స్ అనమాట. అసలు షూటింగ్ చేయనిచ్చేవారు కాదు. విపరీతమైన క్రౌడ్ అనమాట. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చి ఇవంతా ఇప్పుడు యాక్టర్స్‌కి ఆ ఫేమ్ చూస్తున్నారు కానీ ఏమీ లేని టైంలోనే he have seen that fame అనమాట యాక్చువల్‌గా. బట్ ఆబ్వియస్లీ అంత ఫేమ్ చూసిన తర్వాత నేను తర్వాత ఒక చాలా సంవత్సరాల తర్వాత ఒక ఈవెంట్‌కి వెళ్తే he also came for the event.
Sir.
ఒక ఫ్యాషన్ షోకి. ఆ ఫ్యాషన్ షోలో తను కూడా ఒక నార్మల్‌గా కూర్చున్నాడే గానీ, ఒక సెలబ్రిటీకి ఇవ్వాల్సిన రెస్పాన్స్ గానీ, ఒక సెలబ్రిటీకి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ గానీ ఇవ్వలేదు యాక్చువల్‌గా.
Okay.
I have seen personally. Just because of తను ఫేమ్‌లో లేడు అన్న ఒక ఉద్దేశంతో.
సార్.
సో, ఒక మనిషికి ఒక నడుస్తున్నప్పుడు రోజ్ పెటల్స్ జల్లి ప్రతి అడుగులోని పూలతో నడిపించే ఒక ఫ్యాన్స్ ఉన్న టైంలో సినిమాలు 2, 3 సినిమాలు ఫ్లాప్ అయ్యేసరికి అసలు ఒక ఈవెంట్‌కి వచ్చినప్పుడు కూడా పట్టించుకోకపోతే ఆబ్వియస్‌లీ ప్రతి మనిషికి ఒక బాధ ఉంటది యాక్చువల్‌గా.
కష్టం సార్ తీసుకోవడం.
ఆ! పక్కనే నిన్న కాక మొన్న వచ్చిన హీరోస్‌కి సెల్ఫీలు తీసుకొని అంత ఎస్టాబ్లిష్ అయిన ఉదయ్ గారితో సెల్ఫీలు తీసుకోపోతే ఆబ్వియస్‌లీ తను పక్కనే తీసుకుంటున్నప్పుడు తనకు బాధ కలుగుతది యాక్చువల్‌గా. సో, ఆ బాధని చూసాను. ఆ హ్యాపీనెస్‌ని చూసాను యాక్చువల్‌గా నేను.
హ్మ్.
ఎప్పుడైతే తను చనిపోయారన్న వార్త విన్నానో నాకు చాలా I was like shocked అనమాట. వెంటనే నేను నిమ్స్ హాస్పిటల్‌కి వెళ్తే ఎవరిని అలౌ చేయట్లేదు. అసలు ఉదయ్ కిరణ్‌ని చూడడానికి ఎలాంటి స్టార్స్ రాలేదు. ఆ ఫ్యామిలీలో కూడా వాళ్ళ సిస్టర్ వాళ్ళ హస్బెండ్ ఒకతను ఉన్నాడనమాట.
సార్.
ఇంకెవరు లేరు అక్కడ. మేబీ ఆ కుటుంబంతో వాళ్ళ పేరెంట్స్‌తో వాళ్ళ ఫాదర్‌తో తనకేవో గొడవలేవో అవుతున్నాయి అనుకుంటా. ఎవరు రాలేదు. అప్పుడు నేనే మార్చురీకి వెళ్ళి ఓపెన్ చేస్తే అప్పుడు ఉదయ్ కిరణ్ గారి బాడీని ఫస్ట్ చూసింది నేనే. అప్పటికే తన కళ్ళని దానం చేసి ప్లాస్టిక్ కళ్ళు పెట్టారు యాక్చువల్‌గా. సో, తర్వాత నేను మళ్ళీ నిమ్స్ వాళ్ళతో డాక్టర్స్‌తో మాట్లాడి ఆ బాడీని ఇంటికి తీసుకువెళ్ళి తర్వాత అక్కడ నెక్స్ట్ డే మార్నింగు చాంబర్ దగ్గర తీసుకువెళ్ళి మొత్తం అప్పుడు ఆర్టిస్టులందరూ అప్పుడు వచ్చారు యాక్చువల్‌గా.
ఓకే.
సో, అదంతా అప్పుడు మొత్తం త్రూ అవుట్ ఉదయ్ గారితో మొత్తం తన బాడీ కాలి ఆ యాష్ అయినంత వరకు ఆ లాస్ట్ వరకు నేను తనతోనే ఉన్నాను యాక్చువల్‌గా. ఆ బాడీ మొత్తం కాలినంత వరకు తనతోనే ఉన్నాను. చాలామంది కొంతమంది మధ్యలోనే వెళ్ళిపోయారు. కొంతమంది బాడీ ఇలా అంటించిన వెంటనే వెళ్ళిపోయారు actually. But I'm the one మేబీ ఇద్దరు ముగ్గురు కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారనమాట. మొత్తం బాడీ అంతా కాలినంత వరకు, బాడీ బూడిదైనంత వరకు నేను ఉండి చూసి అక్కడ అప్పుడు నేను ఇంటికెళ్ళడం జరిగింది.
అంటే
అంటే ఇంకా ఒక ఫ్రెండ్‌కి అంతకన్నా మనం ఎక్కువ ఏమి ఇవ్వగలం యాక్చువల్‌గా.
అంటే మీరు చెప్తుంటే అంటే ఇండస్ట్రీలో ఒక ఫేమ్ వచ్చిన తర్వాత
అంతే. ఏదన్నా ఫేమ్‌లో ఉంటేనే మీకు గుర్తింపు, మీకు మర్యాద, మీకు మీ గురించి మంచిగా మాట్లాడతారు. అంటే ఒక 'బిగ్ బాస్' నుంచి బయటకొచ్చినప్పుడు నాకు నా గురించి, నా ఇంటర్వ్యూస్ గురించి ట్రెండింగ్‌లో ఉన్నాం కాబట్టి ఒక ఇంటర్వ్యూ చేస్తే, ఆ ఇంటర్వ్యూ ద్వారా కొన్ని వ్యూస్ వస్తాయి. ఛానల్ రేటింగ్ పెరుగుతది, ట్రెండింగ్‌లోకెళ్తది, డబ్బులొస్తాయి ఉద్దేశంతో ఇంటర్వ్యూ చేసేవారు. అదే పాజిటివ్‌గా చేసిన ఇంటర్వ్యూని వీడి పాజిటివ్‌నెస్ అంతా జనాలు లాగేసుకున్నారు. ఇప్పుడు వీడు నెగెటివ్ చేస్తే మళ్ళీ ఇంకొన్ని రోజులు కొన్ని రోజులు ట్రెండింగ్‌లోకి తీసుకెళ్ళొచ్చు అని చెప్పి మళ్ళీ నెగెటివ్ చేశారు.
అవును.
మళ్ళీ నెగెటివ్ చేసినప్పుడు మళ్ళీ వాళ్ళకి ట్రెండింగ్‌లోకెళ్ళాయి. అప్పుడు చాలామంది ఆర్టిస్టులు 30 ఇయర్స్ పృథ్వీ గారు కూడా నా గురించి నెగెటివ్‌గా మాట్లాడారు. Because ట్రెండింగ్‌లో ఉన్న ఒక పర్సన్‌ని పోక్ చేస్తే he will become more trending యాక్చువల్‌గా.
హ్మ్.
సో చాలామంది నా పేరు యూజ్ చేసుకొని they came into trending అనమాట. సో అలాగా నన్ను అటు రైట్, లెఫ్ట్, రైట్, లెఫ్ట్ ఆడుకున్నారు యాక్చువల్‌గా.
<laughs>
But it's okay. Because నా వల్ల వాళ్ళకి ఏదో ఒక విధంగా ఉపయోగం <laughs> ఏదో ఒక విధంగా వాళ్ళకి ఉపయోగం పడుతుంది అని తెలిసిన తర్వాత ఇంకేమంటాం.
మీరు అప్పటికే రాటు తేలిపోయారుగా. <laughs>
సో ఫ్యామిలీస్‌ని మీడియా ముందుకు లాగారు. పిల్లలతో పాటు మీడియా ముందుకు వెళ్ళి మేమేంటో ప్రూవ్ చేసుకోవాల్సొచ్చింది.
అవును.
It's okay. ఇదంతా ఎందుకు? జస్ట్ because of ఒక మిడిల్ క్లాస్ పర్సన్. అదే మీరు రిచ్ పర్సన్ అయితే మీ జోలికి ఒక్కడు కూడా రాడు.
సార్.
మీ గురించి ఒక్కడు కూడా కామెంట్ పెట్టడు. అది.
అండ్ మీరు 'బిగ్ బాస్' నుంచి బయటకొచ్చిన తర్వాత కొన్ని సినిమా ఆఫర్‌లయితే వచ్చినాయి. మీరే హీరోగా. బట్ ఒక హీరో వాళ్ళందరితో కలిసి కూర్చొని మాట్లాడి, వాళ్ళ మైండ్‌సెట్ మార్చేసి, మీకు సినిమా ఛాన్సులు రాకుండా కొన్నిటిని అడ్డుకున్నాడు అని చెప్పి ఒక టాక్ అయితే ఉంది. నిజమా?
సీ ఇండస్ట్రీ <laughs> నిజం అవ్వచ్చు.
నిజమా? అబద్ధమా?
అంటే బేసిక్‌గా ఏంటంటే ఆబ్వియస్‌లీ మనకు తెలిసి మనం ఏ తప్పు చేయలేదు. సో మనం ఉన్నది ప్రూవ్ చేసుకోవడానికి, జీవితంలో ఎప్పటికైనా ఏదో ఒకటి సక్సెస్ అవ్వడానికి, ఉన్న సక్సెస్‌ని లైఫ్ అంతా నిలబెట్టుకోవడానికి ఇండస్ట్రీకొచ్చాం. ఇప్పుడు మన వెనకాల ఎవరు ఏం చేస్తున్నారు అన్నది మనకు తెలియనప్పుడు మనం వాళ్ళ గురించి మాట్లాడకూడదు యాక్చువల్‌గా.
సార్.
సో మేబీ చేసి ఉండొచ్చు.
మీ దాకా వచ్చిందా?
మేబీ నా దాకా వచ్చిందంటే వచ్చిందనే చెప్పాలి. But I don't want to take anyone's name అనమాట.
Sir. Okay.
But it's okay. ఇప్పుడు మనకి రాత ఉన్నప్పుడు ఎవరైనా అడ్డుకున్నా మన రాతను ఎవరు మార్చలేరు. అది that's what I believe actually.
so, ఇక్కడ అంటే ఈ క్వెషన్ ఎందుకు అడిగానంటే నాకు తెలియంది ఒకటి మిమ్మల్ని అడుగుతున్నాను సార్. మోడలింగ్ అంటే అక్కడ బిహేవియర్ కానీ, థాట్ ప్రాసెస్ కానీ ఇవి కూడా నేర్పిస్తారా?
ఆ! యాహ్!
అంటే ఒక సిచ్యువేషన్ మనం ఎలా హ్యాండిల్ చేయాలి?
ఆబ్వియస్లీ బాడీ లాంగ్వేజ్ ఉంటది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎలా బిల్డ్ చేసుకోవాలి అన్నీ ఉంటాయన్నమాట.
సో అవే మిమ్మల్ని రాటు తెలిసింది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఉదయ్ కిరణ్ గారి విషయంలో ఏవైతే చెప్పారో అవన్నీ కూడా మీరు లైఫ్లో మీరు కూడా చూశారు.
యాహ్! యాహ్! యాహ్!
ఆ క్రేజు చూశారు, డౌన్ఫాల్ చూశారు, బట్ మళ్ళీ రైజ్ అవుతున్నారు. సో ఇక్కడెక్కడా కూడా మీరు ఎక్కడ చెలించలేదు, ఎక్కడా కూడా మీరు సెకండ్ థాట్ తీసుకోలేదు.